ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారా? ఓకే, క్యారీ.
Telugu Desam party, Telugu Desam party. Sir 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 sir.
దా, కూర్చో.
దగ్గర లోపల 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 సార్, లోపలికి వెళ్ళండి.
तुम लगा सामने आ जाओ।
సార్కి పిఏ నేను.
మీరు వెల్ ప్లాన్ చేసి ఎవ్రీడే 100% మీరు మీ ఇంట్లో ఇచ్చారు. ఇది కూడా అసోసియేషన్ రెండు ఒకేసారి
డెంటల్ కూడా వచ్చేసింది సార్ ముందే.
దీంట్లో మెయిన్ ఏం చూస్తారు? గైనక్ ఉందా దీనికి?
సార్, ఉంది సార్.
గైనక్.
గైనక్.
ఇన్వెస్టిగేషన్ బేసిక్ ఇక్కడ ఉంటాయి సార్. మరి ఎలీజా లాంటివి కొంచెం పెద్దవి కావాలంటే ఎలీజా చిన్నది కదా, ఇది కూడా పెద్ద సార్. ఏం లేదు, ఇవి ర్యాపిడ్ ఉంటాయి కదా సార్, చేసేస్తాం.
ఎంత ఉంది?
గుంటూరులో ఉంది. ఆంకాలజీ కూడా వాడుకుంటున్నాం సార్.
నేను ఆంకాలజీ.
అంటే మనం డాక్టర్స్ని బట్టి స్క్రీనింగ్ కదా.
స్క్రీనింగ్ చేసుకోవచ్చు. చేసుకోవచ్చు.
నమస్కారాలండి. ఈరోజు నారాయణ మెడికల్ కాలేజీ వాళ్ళు నారాయణ హెల్త్ ఆన్ వీల్స్ అనే యొక్క కాన్సెప్ట్తో ఒక చక్కటి వెహికల్ తయారు చేయించారు. దాదాపు దాని యొక్క కాస్ట్ ఒక 2 కోట్ల రూపాయలు అయింది. ప్లస్ దాంట్లో అనేక ఎక్విప్మెంట్, ఎక్స్రే యూనిట్ దాంట్లోనే ఉంది, అల్ట్రాసౌండ్ యూనిట్ దాంట్లోనే ఉంటుంది, ల్యాబ్స్ దాంట్లోనే ఉన్నాయి, ఈసీజీ దాంట్లోనే ఉంటుంది, ఫార్మసీ దాంట్లోనే ఉంటుంది, డాక్టర్లు చూడటానికి కావాల్సిన ఆ యొక్క మిగతా పరికరాలు ఎవ్రీథింగ్ ఏర్పాటు చేస్తూ వెహికలే మీ దగ్గరకు వచ్చేటట్టుగా. అంటే ఈరోజు కొంతమంది హెల్త్ నెగ్లెక్ట్ చేస్తుంటారు. నెగ్లెక్ట్ చేయటం వల్ల ఆ యొక్క జబ్బులు పెద్ద పెద్ద అయిపోయి తర్వాత అనేక ఇబ్బందులు పడుతుంటారు. అందువల్ల ఎర్లీ డిటెక్షన్ బెటర్. ఎర్లీగా ఒక జబ్బు వచ్చిన తర్వాత దానికి సంబంధించి ఎర్లీ డిటెక్షన్ చేస్తే వెంటనే దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే దానివల్ల ఇబ్బంది ఉండదు. అందుకని ఎర్లీ డిటెక్ట్ చేయటానికి వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న సమస్యలు అయితే అక్కడికక్కడే ట్రీట్ చేయటం, పెద్ద సమస్యలు అయితే మళ్ళీ హాస్పిటల్కి పంపించి ట్రీట్ చేసే ప్రోగ్రాంతో ఈరోజు ఈ వెహికల్ని ఇనాగరేషన్ చేశారు. ఈ వెహికల్ ప్రతిరోజు ఒక్కొక్క ఏరియాకి, ఒక్కొక్క డివిజన్కి, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న విలేజ్లు కావచ్చు, 54 డివిజన్లు కావచ్చు, లేదా 28 డివిజన్లు కావచ్చు, పక్కన ఉన్న కాన్స్టిట్యున్సీలో కూడా ఈ వెహికల్ తిరుగుతూ పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఏరియాకి వస్తుంది. అక్కడే బేసిక్ ప్రిలిమినరీ టెస్ట్ చేస్తారు, చిన్న చిన్న ట్రీట్మెంట్ అయితే అక్కడ ఇస్తారు. ఆ విధంగా ఏర్పాటు చేశారు. ఇది ఏర్పాటు చేసిన ఈ యొక్క నారాయణ మేనేజ్మెంట్కి మరియు అక్కడ కోఆర్డినేటర్ గారికి మరియు సూపరింటెండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, మిగతా స్టాఫ్ అందరినీ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా డెంటల్ వెహికల్ కూడా యాక్చువల్గా ఇక్కడ తీసుకొచ్చారు. నేను ఒకటే వాళ్ళకి సజెస్ట్ చెప్పాను, ఈ మెడికల్ వెహికల్తో డెంటల్ది కూడా జత చేసి రెండు తీసుకోండి ఒకేసారి. డెంటల్ సమస్య ఉంటే కూడా, ఎందుకంటే డెంటల్ జనరల్గా నెగ్లెక్ట్ చేస్తారు, సమస్య పెద్దదైనప్పుడు ట్రీట్మెంట్కి పోతారు, అప్పుడు ఆ సమస్య పెద్దదై అది క్యాన్సర్గా కన్వర్ట్ కావటం అటువంటి జరుగుతుంది. అందువల్ల ఎర్లీ డిటెక్షన్ is better అనే ఉద్దేశంతో యాక్చువల్గా ఈ వెహికల్ని వాళ్ళు ఏర్పాటు చేశారు. కాబట్టి మరొకసారి నారాయణ మేనేజ్మెంట్ని, అక్కడున్న స్టాఫ్ని నేను అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు నెల్లూరు ప్రజలకి శుభవార్త. నారాయణ medical college తరపు నుంచి హాస్పిటల్ ఆన్ వీల్స్ ఈరోజు చూస్తున్నాం మనం. పేదవాళ్ళు ఆరోగ్యాన్ని బాగా చేసుకోవడానికి కానీ ఆ ఒక్కరోజు పని వదిలేసి పోవాలంటే ఆలోచిస్తున్నారు. ఈరోజు ఆ ఒక్కరోజు పోతే, పనికి పోకపోతే ఆ డబ్బులు మనకు బిడ్డల కోసం కావచ్చు, ఆ రోజు గడవదని చెప్పి హాస్పిటల్కి పోవట్లేదు. ఒకవేళ హాస్పిటల్కి పోతే అక్కడ సమయం పడుతుంది. అందుకోసం మంత్రి నారాయణ గారు ఆయన యొక్క ఆలోచన, ఈ హాస్పిటల్ దగ్గరికి ప్రజలు వచ్చేది కాదు, ప్రజల దగ్గరికి హాస్పిటల్ రావాలి, పేద ప్రజల దగ్గరికి హాస్పిటల్ రావాలి. ఇంకోటి కానీ అనేక మంది కొన్ని టెస్టులు చేయించాలంటే ముందు జాగ్రత్త తీసుకుంటే prevention is better than cure అంటారు. ఒక రోగాన్ని ముందరే కానీ దాన్ని నిర్ధారించుకుంటే అది చిన్న మాత్రలతో పోయేది, నిర్ధారించకపోతే ప్రాణాలపైకి తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. ఈ యొక్క హాస్పిటల్ ఆన్ వీల్స్ 2 వెహికల్స్ ఈరోజు కంప్లీట్ హాస్పిటల్ సెటప్ ఉంటుంది. దాంట్లో మెయిన్గా ఈసీజీ ఉంటుంది, మీకు అల్ట్రాసౌండ్ ఉంటుంది, తర్వాత దాంట్లో కావాల్సిన ఎక్స్రే ఉంటుంది, ల్యాబ్ ఉంటుంది, ఫార్మసీ ఉంటుంది.
సరే, ఫార్మసీ
మెయిన్గా ఆడవాళ్ళు ఎక్కువగా సర్వైకల్ క్యాన్సర్ గైనకాలజీని చూపించుకోవాలంటే ఆ పేదవాళ్ళు హాస్పిటల్ కొరకు వచ్చి చూపించుకునే పరిస్థితి లేదు. అందుకోసమే దీంట్లో ఆంకాలజీకి సంబంధించిన అన్ని స్క్రీనింగ్ టెస్టులు కానీ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగించుకోవాలి. ఈరోజు ఈ వెహికల్స్ దాదాపు 2 కోట్ల పైన అవుతుంది. ఒక డెంటల్ వెహికల్ కానీ తెచ్చారు. ప్రతి ఒక్కరు కానీ ఇటువంటి ఆలోచనలు తెస్తే సమాజంలో మార్పు వస్తుంది. ఈరోజు అనేక సేవలు చేస్తున్నారు మంత్రి నారాయణ గారు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, హాస్పిటల్లో ప్రత్యేకంగా మాతృసేవ, అది ఒక వండర్ఫుల్ ఇది. ప్రశ్నించిన తర్వాత వాళ్ళ కిట్ కానీ ఇచ్చి ముందర నుంచే వాళ్ళని చూసి మంచి మంచి బిడ్డలు, శక్తివంతమైన బిడ్డలు, హెల్తీ బిడ్డలు ఈ సమాజానికి పనికి రావాలని ఈ యొక్క కార్యక్రమాలన్నీ నారాయణ సంస్థల ద్వారా చేయడం. అటువంటి వ్యక్తి ఈరోజు మనకు మంత్రి ఉండడం నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. ప్రత్యేకంగా ఈ నెల్లూరు జిల్లా చేసుకున్న అదృష్టం అని తెలియచేస్తూ ప్రత్యేకంగా నారాయణ సంస్థలు మరియు మంత్రి నారాయణ గారికి హృదయపూర్వకంగా నెల్లూరు ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.